వైజాగ్ సాగరదుర్గ దగ్గర ఒక బీచ్ అండి. అది అలాగే బీచ్, అది కనిపించేది బీచ్ అండి. బీచ్ ఫేసింగ్లో సౌత్ అండ్ వెస్ట్ కార్నర్, ఇది సౌత్ అండ్ వెస్ట్ కార్నర్. ఇది thirty feet road, west corner, west west ఇలాగా ఆరు వందల గజాలు, ఐదు వందల ముప్పై తొమ్మిది గజాలు. ఇదిలాగా ఐదు వందల ముప్పై తొమ్మిది గజాలు అండి. వెస్ట్ థర్టీ ఫీట్ రోడ్, ఇది south south thirty feet road, thirty thirty feet road south. So ఇది ఇలా ఫర్ సేల్ అండి. ఇది సాగర్ నగర్, సాగర్ దుర్గ హాస్పిటల్ అదండి, సింహాద్రి హాస్పిటల్.
సింహాద్రి హాస్పిటల్
అవును, ఇది ట్వంటీ ఫీట్ రోడ్, బీచ్కి వెళ్ళిపోతుంది.
ఇది ముందుకెళ్ళిపోతే బీచ్
అలా బీచ్ ఆ కనిపించేది బీచ్ అనండి. అది బీచ్ కనిపిస్తుంది మీకు, ఆ బీచ్, అది ఆ బీచ్ అండి, అది అది బీచ్. సో ఇలా సైట్ ఫర్ సేల్ ఐదు వందల ముప్పై తొమ్మిది గజాలండి. గజం లక్ష యాభై చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కింద షాపులు కట్టుకుని పైన ఇల్లు కట్టుకోవచ్చు. సో ఫ్లాట్లు కూడా ఆల్రెడీ బుక్ అయి ఉన్నాయండి. ఇంకా ఓనర్కి ఆల్రెడీ ఫ్లాట్లు కూడా బుక్ అయి ఉన్నాయంటే ఎవరైనా కడితే ఆ ఫ్లాట్స్ కూడా మీకు అప్ చెప్పేస్తారు. ఆల్రెడీ పది ఫ్లాట్లు పది ఫ్లాట్లు లోపు బుక్ అయిపోయి ఉన్నాయి ఆల్రెడీగా ఫ్లాట్లు కట్టుకుంటే. ఆల్రెడీ కింద కమర్షియల్ కట్టుకుని, లేదంటే కళ్యాణ మండపం కట్టుకున్నా, ఇక్కడ కళ్యాణ మండపం వాంటింగ్ అని ఫుల్గా కూడా కళ్యాణ మండపం లేదు ఇక్కడ. కళ్యాణ మండపం కట్టినా చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో కళ్యాణ మండపం లేదు కాబట్టి కళ్యాణ మండపం కట్టుకున్నా ఎక్సలెంట్ అండి ఇది.
తెలుసాక
ఈ బిట్ అండి ఎలాగ ఇది ఫర్ సేల్ అండి. కమర్షియల్ కళ్యాణ మండపం బాగుంటుంది, అది తక్కువ రేటుకి వస్తుంది. సో ఇదంతా రోడ్, ఇది ఇలా బీచ్ రోడ్ అండి. ఇది ఇది అలా బీచ్ బీచ్ రోడ్ ఇది అలా బీచ్. మీరు ఫ్లాట్లు కట్టుకొని ఎవరికన్నా ఇచ్చేసుకున్నా రెంట్లో వస్తాయండి, లేదంటే కట్టి అమ్మేసిన రెడీగా ఉన్నారు ఫ్లాట్స్. ఇది ఏఎం ఏన్ ఏన్ బీచ్ ఏన్ బీచ్ హాస్పిటల్ ఇది.
ఏంటి హాస్పిటల్ ఓల్డ్ ఉమెన్స్
ఇది old women's college, old women's college.
అవమాన అవమాన ఇందులో బోల్ షూటింగ్లు అయ్యి ఉందన్న సినిమా.
ఆహా, చాలా షూటింగ్లు అయ్యాయి. Old women's college, old women's college beach అండి ఇది ఇలాగా.
యముడు యముడు సినిమాలు అయ్యి ఇందులోనే అయ్యి.
ఆహా,
పోలీస్ ఆఫీసర్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, అది ఇదే షూటింగ్.
అయితే షూటింగ్, పోలీస్ స్టేషన్ అయితే షూటింగ్. ఇదిలా బీచ్ అండి ఇది, ఇలా బీచ్ రోడ్, ఇలా బీచ్ రోడ్. బీచ్ దగ్గరలో ఆ సైట్ ఫర్ సేల్ ఐదు వందల ముప్పై తొమ్మిది గజాలు ఫర్ సేల్ అండి ఆ బిట్టు. ఇలా బీచ్ వేకి బీచ్ వేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇక్కడ నుంచి వంద మీటర్లు, వంద మీటర్ల డిఫరెన్స్లో ఐదు వందల ముప్పై తొమ్మిది గజాలు ఫర్ సేల్. మంచి క్లాస్ ఏరియా, వైజాగ్ సిటీ. గజం లక్ష యాభై వేలు మాత్రమే. West and south facing, west and south facing beach దగ్గరలో, బీచ్ దగ్గరలో సైట్ ఫర్ సేల్ లక్ష యాభై వేలు మాత్రమే. కమర్షియల్ సైట్ అది, కొనుక్కోవచ్చు. ఓకే.